నల్గొండ జిల్లా బీసీ యువజన సంఘం నల్గొండ జిల్లా బెస్త సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్న కుమార్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం యువజన విద్యార్థి బెస్త సంఘాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శాలువాలతో ఘనంగా ప్రసన్న కుమార్ను సన్మానించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుగు లక్ష్మీనారాయణ మాట్లాడారు.
నల్గొండ జిల్లా బీసీ యువజన సంఘం బెస్త సంఘం జిల్లా అధ్యక్షులు మున్సా ప్రసన్న కుమార్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం యువజన విద్యార్థి బెస్త సంఘాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శాలువాలతో ఘనంగా ప్రసన్న కుమార్ను సన్మానించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో బీసీ సంఘాన్ని బలోపేతం చేయడానికి ప్రసన్న కుమార్ నిరంతరం కృషి చేస్తున్నాడని, అతను అతని కుటుంబం సంతోషంగా ఉండాలని తెలిపారు. సన్మాన కార్యక్రమంలో యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి Malleboina Satish Yadav, youth town president C H Sadashiva, Janardhan Goud, Kompelli Ramulu, Chilukuri Srinivas, Shiva, Arvind Goud, Rajesh, Pavan, Mahesh, Yashwant, యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you.
BC యువజన సంఘం జిల్లా అధ్యక్షులు, బెస్త సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్న గారి బర్త్డే సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం, యువజన సంఘం, బెస్త సంఘం ఆధ్వర్యంలో నివాసంలో కేక్ కట్ చేసి శాల్వాతో ఘనంగా సత్కరించడం జరిగింది. వారు మున్ముందు ఎన్నో పదవులు అనుభవించాలని, బీసీలకు కులంతో పాటు బీసీ సంఘాన్ని కూడా ఎన్నో కార్యక్రమాలు ముందంజలో పోతున్నాడు. వారికి దేవుడు ఐశ్వర్యాలతో సుఖ సంతోషంతో ఉండే విధంగా చూడాలని బర్త్డే మరోసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం బీసీ సంక్షేమ సంఘం నుంచి.
నమస్కారం. మా అధ్యక్షుడు అన్న మునస ప్రసన్న కుమార్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. బీసీ ఉద్యమకారుడు, అదే విధంగా గంగపుత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆయన అన్న మునస ప్రసన్న కుమార్ గారు ఇలాంటి పదవులు ఇంకెన్నో చేపట్టాలని, ఇంకా ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నల్గొండ జిల్లా మత్స్యకార సంఘ అధ్యక్షుడు మా బాబు ప్రసన్న కుమార్, మునాస్ ప్రసన్న కుమార్ జన్మదిన శుభాకాంక్షలతో అభినందనలు తెలియపరుస్తూ, వారు ఇంకా వెనుకబడ్డ తరగతుల విద్యార్థులకు కానీ వెనుకబడ్డ కులాలకు ఎంతో సేవలు అందిస్తూ ముందంజగా వస్తున్నందుకు వారి తీవ్రంగా నేను అభినందిస్తున్నాను. వారు ఇంకా ఎదగాలి, ఇంకా వెనుకబడ్డ కులాల గురించి, వెనుకబడ్డ తరగతుల గురించి వారి యొక్క కింది స్థాయి నుంచి పైకి రావడానికి, మరి ఎంతో వారి హక్కుల గురించి, వారి చదువుల గురించి, ఆధ్యాత్మికంగా మరి ఇంకెన్నో రకాలుగా వారు అభివృద్ధి చెందడం కోసం ప్రసన్న కుమార్ పాటుపడుతున్నారు. ఇంకా వారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి మా అందరికీ కూడా సహకరించాలని నేను.
ఎవరైతే.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మరియు నలభై ఎనిమిదో వార్డు నా మిత్రులు, వార్డు మెంబర్ ప్రజలు, అంటే నా బంధువులు, నా తమ్ముళ్ళు అంతా కూడా నా పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడు ఈ వార్డులో కేక్ కట్ చేసి సంబరాలు జరపడం జరిగింది. వా ముందు కూడా నేను వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని వార్డులో కానీ నల్గొండలో బీసీ సంఘంలో కానీ ముందు ముందు నా సేవలు అందిస్తానని తెలుపుతూ నా పుట్టినరోజుకు హాజరైనటువంటి నా తోటి మిత్రులకి, వార్డు మెంబర్లకి, అట్లే బీసీ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా బీసీ సంఘం తరపున యువజన సంఘం జిల్లా అధ్యక్షుని గారికి, మరి మా ప్రసన్నరాజు గారికి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరి ఎన్నో ఉన్నత పదవులు ప్ర జరుపుకోవాలని, మరి అభివృద్ధి జరిపి అందరి మన్ననలు పొందాలని నా మనస్ఫూర్తిగా నేను ప్రసన్నరాజన్నని నేను వేడుకుంటున్నాను. ఇటువంటి వార్డు కానీ ఇక్కడ జిల్లాలో కానీ బీసీలకు వెన్నంటి ఉండి వారికి ఏ కష్టం వచ్చినా వెన్నుదట్టి వారికి నేనున్నాను అని ధైర్యం చెప్పి ఎంతోమందికి ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నాడు. నా మనస్ఫూర్తి.